ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. YS షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. ఏకంగా ముఖ్యమంత్రి పైన అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. CM వాళ్ళ చేతిలో కీలుబొమ్మ. YS షర్మిల సంచలన వ్యాఖ్యలు, తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా షర్మిల పదవి స్వీకరించిన వెంటనే ప్రతిపక్షాలపై దాడి అయితే మొదలుపెట్టారు. అందులో భాగంగా అనేక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. జగన్ రెడ్డిని జగన్ రెడ్డి అని పిలవడంపై వైసీపీ నేతలు విమర్శలు చేయడంపై షర్మిల భిన్నంగా స్పందించారు. సరే, జగన్ అన్నగారు అంటే మీకు ఓకేనా అని ప్రశ్నించారు. ఇక నుంచి అలాగే పిలుస్తానని సెటైర్ వేయడమే కాదు, తర్వాత తన ప్రసంగాల్లో అదే కంటిన్యూ చేస్తున్నారు. ఇచ్చాపురం నుంచి యాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా తనపై విమర్శలు చేసిన వైవి సుబ్బారెడ్డికి కౌంటర్ ఇచ్చారు. అభివృద్ధి చూపిస్తామన్నారని చూపించాలని సవాల్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచే వైఎస్ఆర్ అన్ని పథకాలు అమలు చేశారని, వైఎస్ఆర్కి కాంగ్రెస్ ఎంత బలమో కాంగ్రెస్కి వైఎస్ఆర్ అంతే బలమన్నారు. వైఎస్ఆర్ అంటే కాంగ్రెస్కి ఇప్పటికే అభిమానం ఉందని, రాజీవ్ చనిపోయాక కూడా ఎఫ్ఐఆర్లో పేరు పెట్టారని గుర్తు చేశారు. తెలియక చేసిన తప్పు కానీ తెలిసి చేసింది కాదు. వైఎస్ఆర్ బతికి ఉన్నంతకాలం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారన్నారు. కానీ వాళ్ళ ఏపీలో అధికారంలో ఉన్న బీజేపీనేనని, బీజేపీనే పాలన చేస్తోందన్నారు. బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, కానీ ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. జగనన్న గారు ప్రభుత్వం బీజేపీకి కీలుబొమ్మలా మారింది, బీజేపీకి ఊడిగం చేస్తోందని మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీకి ఓటు వేయలేదు, కానీ పార్టీలు మాత్రం బీజేపీ పంచన చేరాయన్నారు. జగనన్న గారు ప్రత్యేక హోదా గురించి ఒక్కరోజు అడగలేదు. 25 మంది ఎంపీలు ఇస్తే హోదా తెస్తామన్న మీ మాటలు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ మొదటి సంతకం ప్రత్యేక హోదా మీదే పెడతానన్నారని, అందరం కలిసి వైఎస్ఆర్ ఆశయాలను బతికిద్దామని పిలుపునిచ్చారు. షర్మిల వైసీపీ మీదనే ప్రధానంగా అగ్రెసివ్గా ఉండడం ఆ పార్టీ నేతలను అయితే అత్యంతగా ఇబ్బంది పెడుతోంది. ఎలా స్పందిస్తే ఎలా రివర్స్ అవుతుందోనని అయితే నేతలందరూ కంగారు పడుతున్నారు.